రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కుంభరాశి వారికి రెండు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి, మిగతా గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. నలభై శాతం మాత్రమే సుఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా పంచమ భావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఈ రకంగా మిథున రాశిలో సంచరించడం వల్ల ఈ కుంభరాశి వారికి మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. పై చదువులు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. సంతాన అభివృద్ధి పథంలో ముందుకు సాగడానికి అవకాశం ఉంది. ఇష్టమైన కార్యక్రమాలు నిర్వర్తిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అభివృద్ధిని, ఆదాయాన్ని పొందగలుగుతారు. చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు చతుర్థ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారంతో కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు. విందు వినోదంలో పాల్గొంటారు. సప్తమాధిపతి అయిన సూర్యుడు చతుర్థ పంచమ భావాల్లో వృషభ మిథున రాశిలో సంచరించడం వల్ల అధికారులతో, సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా సప్తమ భావంలో సింహరాశిలో సంచరించడం వల్ల జనసహకార లోపం కనిపిస్తుంది. అనవసరంగా ఇంట్లో వారితోనూ బయట వారితోనూ మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు, గొడవలు రావడానికి అవకాశం ఉంది. కుటుంబంలో అశాంతి కలగడానికి అవకాశం ఉంది. భూవాహన సమస్యలు, వివాదాలు, కోర్టు కేసులకి అవకాశం కనిపిస్తుంది. పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా పంచమ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల కొన్ని విషయాలు మిమ్మల్ని పూర్తిగా అసౌకర్యానికి గురి చేస్తాయి. ఒక రకమైనటువంటి అశుభ వార్తలు వినాల్సి ఉంటుంది. మీరు ఊహించిన విధంగా కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదే సంతానం విషయంలో కానీ, బయట విషయాల్లో కానీ, ఆర్థిక విషయాల్లో కానీ మీకు ఇబ్బందులు కొని తెచ్చే వాతావరణం పంచమ బుధుడు ఇస్తాడు అని చెప్పవచ్చు. అలాగే వ్యయాధిపతి జన్మరాశ్యాధిపతి అయినటువంటి శని ద్వితీయములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. దీన్ని ద్వితీయ శని అంటాం. ఏలినాటి శనిలో మీ మాటల వల్ల అపార్థాలు, కుటుంబంలో అశాంతి, స్థిరాస్తుల నుంచి పూర్తిగా నష్టాలు వచ్చే వాతావరణం ఉంటుంది. మరి జన్మరాశిలో కుంభరాశిలో రాహు, సప్తమంలో సింహరాశిలో కేతువు, దీన్ని ప్రబల కాల సర్పదోషం అంటాం. ఈ రకంగా కుంభరాశి వారికి అధికంగా గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ కొన్ని ఇబ్బందుల్ని, సమస్యల్ని కొని తెచ్చే వాతావరణం ఎక్కువగా కనిపిస్తుంది ఈ మాసంలో. మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ఈ కుంభరాశి వారు జన్మరాశిలో ఉన్నటువంటి రాహుదోషం, సప్తమ భావంలో ఉన్నటువంటి సింహరాశిలో కేతు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అవకాశం లేని వారు దుర్గాదేవిని ఆరాధించడం వల్ల రాహువు యొక్క ప్రశాంతతను పొందగలుగుతారు. అనగా రాహువు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోగలుగుతారు. నిత్య గణపతి ఆరాధన చేయడం వల్ల కేతు ఇచ్చే దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. మరి ద్వితీయ శని దోషం ఉంది కనుక శనీశ్వరుని యొక్క దర్శనం చేసుకోండి. అవకాశం లేని వారు ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి. పంచమ బుధ దోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసాకుల మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమం బుధవారం రోజు నిర్వర్తించుకోండి. శ్రీరామ రక్షా స్తోత్రం నిత్యం చదువుకోండి. సప్తమ భావంలో కుజదోషం నుంచి మీరు జనాలతో గొడవలు పడే సూచన కనిపిస్తుంది కనుక సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించండి. అలాగే చతుర్థ పంచమ భావంలో రవిదోషం ఉంది కనుక సూర్యారాధన చేయండి. సూర్యాష్టకం చదువుకోండి. ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోండి. ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను కుంభరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.